హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏంటి ఎక్కువ శాతం రెడీ అయ్యే చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఆల్మోస్ట్ ఈసారి అయితే ఎక్కువ ఫంక్షన్స్ తగిలాయండి. అది కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే పున్నమి చవితి అయితే చేస్తున్నారు. అదేనండి నాగల చవితి చేసుకుంటాం కదా, అలానే కొంతమందికి అయితే పున్నమి వెళ్ళిన తర్వాత ఫైవ్ డేస్కి చేసుకునేది నాగల చవితి అంటారు. ఇంకా ముందు రోజైతే చిమ్లీ ఇవన్నీ కూడా కుమ్మడం సరిపోయింది. సో ఆల్రెడీ నేను మొన్న అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన గార్డెన్ పార్టీ అయితే వ్లాగ్ చేసి పెట్టాను కదా, సో దానికి కూడా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఫ్యామిలీ సపోర్ట్ కూడా చాలా బాగుంది. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి ముందు రోజు నైట్ అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇంకా మా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర, అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే కలిపి చేసేసుకున్నాము. ఇంకా మా బావ వాళ్ళు కూడా ఫుడ్ కూడా క్యాటరింగ్ అయితే ఇచ్చేసారు. అందరం కలిసి ఒక చోటే చిన్న మినీ గార్డెన్ పార్టీలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా ఆ తర్వాత రోజు మార్నింగే నేనైతే వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేసాను. నేను రెడీ అయిపోయి పిల్లల్ని కూడా రెడీ చేసేసాను. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. పొలంలోకి వెళ్ళడానికి అయితే ఆటో పెట్టారు. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే నేను దీపారాధన కూడా చేసేసుకున్నాను. అత్తయ్య వాళ్ళు చేసిన తర్వాత నేను కూడా చేసుకున్నాను. ఆల్రెడీ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కూడా దీపారాధన అయిన తర్వాత ఇక్కడికి వచ్చి నేను మళ్ళీ దీపారాధన చేసుకున్నాను. అండ్ అలానే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మా అత్తయ్య వాళ్ళు వచ్చేసి పుట్ట దగ్గరికి ఏమేమి కావాలో అవన్నీ కూడా సర్దుతున్నారు. సో ఇంకా మర్చిపోయినవి ఉంటే నేను కూడా చెప్తూ ఉన్నాను వాళ్ళకి. ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా వచ్చారు, ఇంకో అత్తయ్య వాళ్ళు కూడా వచ్చారు ఇంకో ఊరు నుంచి. సో అంతా అయిపోయిన తర్వాత ఒక రెండు మూడు ట్రిప్స్ అయితే వేశారు. ఇంకా మా బావ ఐఫోన్ నుంచి అయితే నాకు, పాపకి, మా అక్క వాళ్ళకి, మా చెల్లి వాళ్ళకి అందరికీ పిక్స్ తీశారు. అవి చూస్తూ ఉన్నాను. ఇంకా మిగతా వాళ్ళైతే రెడీ అవుతూ ఉన్నారు. ఇంకా మా మేనకోడలు కూడా వచ్చేసింది. చాలా క్యూట్గా అయితే సాంగ్స్ పాడుతుంది. మొన్న చాలామంది కూడా నన్ను క్వశ్చన్ చేశారు, ఆ పాప ఎవరు చాలా క్యూట్గా పాడుతుంది అని చెప్పేసి. అండ్ అలానే పిల్లలందరూ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇంకా పుట్ట దగ్గరికి కావాల్సినవన్నీ కూడా మా అత్తయ్య వాళ్ళు సర్దుతున్నారు. అంటే బొందులు అవి వేస్తారు కదా, సో అవన్నీ. ఇంకా మా అక్క వచ్చేసి ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లలకి ఆకలిగా ఉంటుంది కదా, తినడానికి బాగుంటుంది అని చెప్పేసి. మా అమ్మమ్మ వాళ్ళు ఎప్పుడు వెళ్ళినా సరే నాకు వెళ్ళాలనిపించేది స్టేటస్లో ఫొటోస్ ఇవన్నీ చూసి. బట్ ఈసారి అయితే ఎలాగైనా సరే వెళ్ళిపోయాను. ఇంకా మా అక్క వాళ్ళు మేమందరం కలిసి వస్తుంటే ఇక మా సిస్టర్ వాళ్ళు వీడియో అయితే షూట్ చేశారు. నిజంగా పొలం దగ్గర నుంచి అంటే దిగిన దగ్గర నుంచి ఆవుల దగ్గర నుంచి అంటే దిగిన తర్వాత ఆవుల షెడ్ ఉంది. సో అక్కడి నుంచి ఒక వన్ కిలోమీటర్ వరకు లోపలికి నడుచుకుంటూ వెళ్ళాము. నిజంగా పుట్ట అయితే చాలా పెద్దది. అక్కడ నిజంగా పాము కూడా ఉంటుందంట. ఇంకా ఇంకా చుట్టాలు అందరూ వచ్చేసారు. ఇంకా నాకు పరిచయం అవ్వలేని వాళ్ళు కూడా పరిచయం అయ్యారు అక్కడ. ఎందుకంటే నేను ఫర్ the first time చూస్తాను వాళ్ళని. సో వాళ్ళు కూడా మేము మీకు అత్తమ్మ అవుతాము, మీ అమ్మ మాకు ఆడపడుచు అవుతుంది, ఇలా ఇలా చెప్తున్నారు. ఇక్కడ కనిపించే పెద్దనాన్న గారు, సో మా అమ్మ వాళ్ళ అక్క వాళ్ళ ఆయన అంట.
నేను ఎప్పుడూ చూడలేదు, అదే ఊర్లో ఉంటారు. బట్ ఆ పెద్దమ్మ గారు అయితే తెలుసు. ఇంకా ప్రతి ఒక్కరు చాలా మంచిగా మాట్లాడారు, ప్రతి ఒక్కరు చాలా మంచిగా డిస్కస్ చేసుకున్నారు. ఇంకా ఇక్కడికి వచ్చేసి అక్కడ డిస్కషన్ ఏం జరుగుతుందంటే చాలా పుట్టాలు అయితే ఉన్నాయి. సో ఎవరికి వారు అక్కడ అన్నీ తీసుకెళ్ళినా సరే ఎవరికి వాళ్ళు వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి సో డిసైడ్ అవుతున్నారు. ఇంకా మా అక్క వాళ్ళ దగ్గర అయితే నేను ఆ పుట్ట మీద వాటర్ చల్లేసి ముగ్గులు అవి పెట్టేసి పసుపు కుంకుమ అయితే వేసేసాను. ఇంకా మా అత్తయ్య మా అక్క కలిసి అయితే సర్దుకుంటున్నారు. ఇంకా వచ్చే వాళ్ళు అయితే అలా వస్తూనే ఉన్నారు కంటిన్యూస్గా. ఇంకా మా మామయ్య వచ్చేసి చాలా ఆనందంగా ఉన్నాడు, ఎందుకంటే ఫ్యామిలీ అందరినీ ఒక చోట గ్యాదర్ అయ్యి చూస్తే ఆ హ్యాపీనెస్ పెద్దవాళ్ళకి చాలా బాగుంటుంది కదా. ఇంకా అమ్మమ్మ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా వీళ్ళిద్దరు వచ్చేసి తోటి కోడలంట. సో ఎప్పుడు నాతో చాలా ఫ్రెండ్లీగా మాట్లాడతారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు నాకు అత్తమ్మ కూడా కలిసింది. అండ్ ఇంకా మా మమ్మీ వాళ్ళు మేము అందరం అయితే ఒక చోట కూర్చున్నాం, ఎందుకంటే ఆల్రెడీ మేము నాగల చవితి రోజు చేసేసుకున్నాం కాబట్టి. సో దీపావళి మందులు అయితే కాలుస్తున్నాం, మా బావ వాళ్ళు తీసుకొచ్చారు. ఇంకా చాలా మంచిగా ఫ్రెండ్లీగా అయితే మూవ్ అవుతారు. ఇంకా చాలా పెద్ద ఫ్యామిలీ మా మమ్మీ వాళ్ళది. చాలా మంది మిస్ అయ్యారు, ఎందుకంటే ఎవరికి వారు అన్నట్టు ఉన్నారు ఇప్పుడు సిచ్యువేషన్ బట్టి. సో వచ్చిన వాళ్ళే హ్యాపీగా ఉన్నాము అని మేము ఫీల్ అయ్యాము, ఎందుకంటే కనుక హ్యాపీనెస్ కోసం మనం రావాలి. సో మా మమ్మీకి అయితే అసలు ఇంట్రెస్ట్ లేదు, ఇంకా వద్దులే వెళ్ళిపోవచ్చు అన్నారు. బట్ మేమే బలవంతంగా తీసుకొచ్చాము, ఎందుకంటే కనుక మా మమ్మీకి అసలు హెల్త్ బాగుంటలేదు. సో ఫ్యామిలీ అంతా ఒక చోట మీట్ అయితే హ్యాపీనెస్ వేరేలా ఉంటుంది కదా అని చెప్పేసి మా మమ్మీకి ఒక చిన్న సర్ప్రైజ్ ఇచ్చాము. మా మమ్మీ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదంట, అంటే మామయ్య వాళ్ళు మేమే అనుకున్నారంట. బట్ అందరినీ కలిసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. పేరెంట్స్ హ్యాపీనెస్ మించింది ఇంకొకటి ఏం ఉండదని నా ఫీలింగ్. అండ్ అలానే ఇంకొక విషయం ఏంటి అంటే కనుక అందరూ పుట్టలో పాలు వేసేసిన తర్వాత ఇంకా ఎవరికి వాళ్ళు పూజలు ఎవరు హడావుల్లో వాళ్ళు అయితే ఉన్నారండి. ఇంకా మా మామయ్య కూడా వీడియోస్ అయితే తీసుకుంటున్నాడు. ఇంకా మా బావ వాళ్ళు మా అక్క వాళ్ళు వీళ్ళందరూ కూడా వేసుకుంటూ ఉన్నారు. వన్ బై వన్ అయితే వస్తున్నారు. మేము ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీకి అనుకున్నాము, ప్లానింగ్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఎందుకంటే కనుక ఒకరు ఇద్దరు అయితే కరెక్ట్ ఎగ్జాక్ట్ టైంకి అయితే వెళ్ళిపోవచ్చు, కానీ ఇక్కడ మేము ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు వెళ్ళాము. ఇంకా అందరూ వచ్చి గ్యాదర్ అయ్యే వరకు మనం వెయిట్ చేయాలి కదా అని చెప్పేసి మేము అయితే వెయిట్ చేసాము. ఇంకా మేము ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యేసరికి నైన్ థర్టీ అలా అయింది. ఇంకా వన్ అవర్ ఎక్స్టెండ్ అయ్యింది. ఇంకా నైన్ థర్టీకి ఒక టూ త్రీ ట్రిప్స్ అయితే ఆటో వేశారు. ఇంకా బైక్స్ మీద వచ్చే వాళ్ళైతే బైక్స్ మీద అయితే వచ్చారు. ఇంకా తర్వాత వచ్చేసి ఎక్కడ వాళ్ళు అక్కడ వచ్చిన తర్వాత ఇంకా ఉప్మా కూడా మేము అక్కడ షెడ్ దగ్గర అయితే వదిలేసాము. ఇక్కడ నుంచి వెళ్ళి ఇవన్నీ వెళ్ళేసరికి మేము ఎగ్జాక్ట్ లెవెన్ థర్టీ అయింది. ఇంకా అప్పుడే టిఫిన్ చేసాము. ఏం చేస్తాం చెప్పండి, అన్ని రోజులు ఒకలా ఉండవు కదా, ఒకేసారి ఒకే టైంకి తినాలంటే తినలేము కదా. కొన్ని కొన్ని సందర్భాలను బట్టి ఏ టైంలో ఉన్నా తినొచ్చు. సో ఇంకా మా బావ వాళ్ళు మా సిస్టర్ వాళ్ళు వీళ్ళందరూ కూడా వేసేసుకున్నారు. పిల్లలందరూ చాలా చక్కగా దివాళీ క్రాకర్స్ ఇవే కాలుస్తున్నారు. ఇంకా పెద్దవాళ్ళందరూ ఒక సైడ్ కూర్చున్నారు. ఒక చోట అయితే పీస్ఫుల్గా ఉంటుంది, చెట్టు నీడ అయితే బరకం అయితే వేశారు. ఇంకా అక్కడ కూడా కూర్చున్నాము. ఇంకా మేము కూడా ఎక్స్ట్రా గుడ్లు అవి ఉన్నాయి కదా, తప్పులేదు వేసుకోవడంలో అని చెప్పేసి ఇంకా వేసేసుకున్నాము. యాక్చువల్లీ మా మమ్మీ అయితే ఇంకా వద్దులే మేము వేసుకున్నాం కదా అన్నాము. బట్ నాగేంద్రుడికి ఎన్నిసార్లు వేసినా తప్పులేదు అనిపించి మళ్ళీ మేము కూడా వేసేసుకున్నాము. అండ్ నేను ఎలా రెడీ అయ్యానో కమెంట్ చేయండి. ఆల్మోస్ట్ నాకు నచ్చింది, శారీ కూడా చాలా కంఫర్ట్గా అనిపించింది.
అండ్ మా వాగ్దేవి కార్తిక్తో కూడా వేయించేసి నేను కూడా వేసేసి మా మమ్మీ మా చెల్లి కూడా వేసేసారు. వచ్చిన ప్రతి ఒక్కరు అయితే వేసుకున్నారు. మనస్ఫూర్తిగా అయితే నేను కూడా దండం పెట్టేసుకున్నాను. ఇంకా పెట్టుకున్న తర్వాత ఆ పొట్టులో గుడ్డు వేసి పాలు కూడా వేసేసానండి. ఏదేమైనా మనసుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడున్న జనరేషన్ బట్టి ఎవరు ఏంటనేది తెలియట్లేదు కదా. సో వాళ్ళందరినీ ఈ రూపంగా అన్న మీ ఫ్యామిలీని కూడా కలవండి అని ఒక చిన్న ఇంటెన్షన్తో వీడియో తీసి మీతో షేర్ చేయడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటి అంటే కనుక ఈ వీడియో కూడా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. చాలామంది అప్పుడే నాకు కాల్స్ మెసేజెస్ చేస్తున్నారు, పున్నం చవితి వీడియో రాలేదేంటి, I'm waiting for video అని చెప్పేసి. ప్రతి ఒక్కరు ఎక్స్పెక్ట్ చేసినంత కాకపోయినా నాకు వచ్చినట్టు అయితే నేను షూట్ చేయగలిగాను. ఇంకా మా బావ వచ్చేసి ఎక్కడ ఆగేదే లేదు తగ్గేదే లేదు అన్నట్టు ఇంకా కాలుస్తూనే ఉన్నాడు. పొలం గట్టు నిండా పెట్టేశాడు చిచ్చుబుడ్లు. ఇంకా అలా పెడుతూనే ఒకటి మాత్రం పేలింది. చాలా భయపడ్డాం అందరం కలిసి. ఇంకా దూరంగా ఉన్నాం కాబట్టి సరిపోయింది. ఇంకా దగ్గరగా ఉంటే ఇంకా పేస్ట్ అయిపోదురు ముఖాలు ఎవరి దగ్గరగా ఉంటే వాళ్ళు. ఇంకా వచ్చేటప్పుడు ఇబ్బంది పడ్డాం చూసి మా మామయ్య. సో నేను ఆయన కూడా ఇదే ఫస్ట్ టైం చూశాను. అంటే విన్నాను పేరు అది విన్నాను కానీ ఎవరు అనేది ఐడియా లేదు. మా అక్క వాళ్ళు మా మమ్మీ వాళ్ళు పరిచయం చేశారు. సో వాళ్ళు కూడా నా వీడియోస్ చూస్తారంట. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు ఆ మామయ్య గారు. కొబ్బరి బండాలు అవి తీసిచ్చారు అప్పటికప్పుడు ఎక్కి పైకి. అండ్ ఇంకా వచ్చేటప్పుడు మా బాధ చూడలేక, అంటే పిల్లలతో నడిచే వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ అత్తమ్మ వాళ్ళు కానీ ఇంకా పెద్దమ్మ గారు వాళ్ళు కానీ ఇంకా ఎవరు నడవలేకపోతున్నామని చెప్పేసి ఎడ్లు బండి అయితే తీసుకుని వచ్చారు. నిజంగా ఫర్ the first time ఆ మెమరీ లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది అనుకోండి నాకు. నాకే కాదు మీకు కూడా అలానే అనిపిస్తుంది. చూసేటప్పుడు ఖచ్చితంగా నెక్స్ట్ టైం పొలంలోకి వెళ్ళినప్పుడు ఇలా ఎక్కాలనుకుంటారు, అంతా బాగుంటుంది. వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ అలానే ఇంకా వచ్చే వాళ్ళైతే వచ్చేస్తున్నారు, కాల్చుకునే వాళ్ళు కాల్చుకుంటున్నారు, పిల్లలు ఇంకా కొంచెం మిగతా వాళ్ళైతే వెళ్ళిపోయారు. మా మామయ్య వాళ్ళు, మా బావ వాళ్ళు, మా అక్క వాళ్ళు వీళ్ళందరూ నడిచి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ చూసారా మా మామయ్య మా కోసం ఎడ్ల బండిని అప్పటికప్పుడు కట్టి తీసుకొచ్చారంట ఆవుల్ని. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. మనమంటే ఇంత అభిమానంగా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళడం మంచిది అన్న హ్యాపీనెస్ అయితే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అందరం కలిసి ఎడ్ల బండి అయితే ఎక్కేసాము. ఎవరి కోసం అయితే తీసుకొచ్చారో వాళ్ళైతే ఎక్కలేదు, జాయిగా నడకలు అడుగులు అడుగు అయితే వేసుకుంటూ నడిచారు కొంచెం దూరం. ఇంకా సగం దూరం వెళ్ళిన తర్వాత నడుచుకుంటూ వెళ్ళడం ఎందుకని చెప్పేసి మేము బండి అయితే ఎక్కించేసుకున్నాము. ఇంకా ఫైనల్లీ బండి అయితే ఎక్కేసాము. ఎక్కిన తర్వాత చాలా ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇలాంటి చోటుకు వస్తే హ్యాపీనెస్ వేరని నాకు ఇంకొకసారి అనిపించింది ఆ ఫీల్. మా వాగ్గడు కూడా చాలా మంచిగా అయితే కూర్చున్నాడు. ఇంకా అమ్మమ్మ వాళ్ళు అయితే దిగేస్తున్నారు. దిగిన తర్వాత అక్కడ ఇంకా మిగతా ఆవులను కూడా మేము పూజించాము. ఆవు లక్ష్మీదేవితో సమానం కదా అని ఇంకా మా బావ అయితే ఒక్కొక్కరిని దింపుతూ ఉన్నాడు. ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత నైన్ థర్టీకి వెళ్ళిన వాళ్ళం మేము లెవెన్ థర్టీకి బయటకు వచ్చాము. ఇంచుమించు ఒక త్రీ అవర్స్ వరకు ఇంకా అక్కడే ఉండిపోయాము. తర్వాత అంటే ఒక్కరు కాదు ఇద్దరు కాదు కదా, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వేసుకోవాలి, మనస్ఫూర్తిగా పూజ చేసుకోవాలి, క్రాకర్స్ కాల్చాలి, ఇంకా చాలా ఉంటాయి కదా అక్కడ. సో ఇంకా నిన్న తయారు చేసిన చిమ్లీ కూడా చాలా చాలా టేస్టీగా ఉంది. ఇంకా నూలి చిమ్లీ అండ్ బియ్యం చిమ్మిడి వచ్చేసి ఇంకా ఆ రోజు మార్నింగే చేశారు మా అక్క వాళ్ళు. సో ఇంకా వచ్చిన వెంటనే మా మామయ్య అయితే మోటార్ ఆన్ చేశారు. అప్పుడే వస్తున్న ఫ్రెష్ వాటర్ తాగితే నిజంగా చాలా బాగుంటుంది కదా. అప్పట్లో ఈ వాటర్ తాగేవారంట మా అమ్మ వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు కూడా బోర్ వాటర్ తాగేవారంట. ఇప్పుడైతే ట్యాప్స్ అవన్నీ వచ్చేసాయి. ఇంకా నేను ఒక్కొక్కరికి అయితే ఉప్మా పెట్టేశాను, నేను మా అక్క కలిసి. ఇంకా అందరూ తినేసాం. మా కార్తిక్ కూడా వాటర్ తాగి చాలా బాగున్నాయి మమ్మీ, చాలా బాగున్నాయి అన్నాడు. ఇంకా ఇక్కడ నుంచి అయితే మేము ఇంకొక పాకు ఉంటుందంట ఉసిరి చెట్టు దగ్గర, సో అక్కడికైతే వెళ్తున్నాము. వెళ్ళే వేలోనే ఫైనల్లీ అక్కడికైతే వచ్చేసాము. అక్కడికి వచ్చిన తర్వాత పెద్దవాళ్ళందరూ ఒక చిన్న ముచ్చట్లు అయితే పెట్టుకుంటున్నారు. అమ్మమ్మ కళ్ళలో హ్యాపీనెస్ కూడా చాలా మంచిగా అనిపించింది. ఎంటైర్ ఫ్యామిలీని ఇంకా చూస్తే ఇంకా చాలా బాగుండు. బట్ పిలిచిన వాళ్ళైతే చాలామంది డ్రాప్ అయ్యారు, ఎవరు రాలేదు సరిగ్గా. ఇంకా మామయ్య అయితే స్లీప్ వేసేసాడు ఆ పాకలో. క్యాటరింగ్ కూడా వచ్చేసింది. ఇంకా ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంది. ఇంకా అప్పుడే స్టార్ట్ చేసేసాము. పిల్లలకి ఉయ్యాలు కూడా వేస్తున్నారు. మా బావ వాళ్ళ అమ్మాయికి అయితే ఉసిరి చెట్టు దగ్గర అయితే ఉయ్యాలు వేస్తున్నారు. మా వాగ్దేవికి కూడా లాస్ట్ లాస్ట్ టైం వస్తే వేద్దాం అనుకున్నాము, బట్ రాలేదు కదా, ఈ ఇయర్ కూడా వేసేద్దాం అనుకున్నాము. అండ్ మా కార్తిక్ వచ్చేసి తలుపులమ్మ తల్లి లవ్లోకి వెళ్ళినప్పుడైతే వేసాము. ఇంకా మా అక్క మా బావ వాళ్ళ అమ్మాయి కలిసి ఇంకా బైక్ మీద అయితే కూర్చో బైక్ దగ్గర అయితే ఉన్నారు. మా కార్తిక్ వచ్చేసి చాలామంది ఫ్రెండ్స్ అయిపోయారు. వాగ్దేవికి కూడా చాలామంది ఫ్యాన్స్ అయితే అయిపోయారు ఇక్కడ నిజంగా. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకుని వచ్చేస్తున్నాము పాకలోంచి. యాక్చువల్లీ ఇక్కడ తిందాం అనుకున్నాము, వాళ్ళైతే ఎప్పుడు ఇంటి దగ్గర వండుకొని వచ్చి ఇక్కడ తిన్ తినేవారంట. ఇప్పుడు ఇంకా జనం అయితే ఎక్కువ ఉన్నాం కదా అని చెప్పేసి బయట అయితే వేశారు. ఇంకా మా మామయ్య మనవరాల్ని పక్కన పెట్టుకుని అయితే జో కొడుతున్నాడు. ఇంకా ఒక్కొక్కరు అయితే సెటిల్ చేసుకుంటున్నారు ఎక్కడ పెడితే బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా వచ్చిన క్యాటరింగ్ ఓపెన్ చేశారు. ఇంకా వన్ అయిపోతుంది కదా, పిల్లలు అది తింటారు కదా అని చెప్పేసి ప్రసాదం అండ్ బిర్యానీ, పులిహోర, రైస్ అండ్ అలానే పన్నీరు జీడిపప్పు కర్రీ, పొటాటో కర్రీ, పప్పు మామిడికాయ, కాలీఫ్లవర్ ఫ్రై, చిప్స్, రైతా అండ్ అలానే గడ్డ పెరుగు అయితే ఇచ్చారు. చాలా మంచిగా అయితే ఇచ్చారు. ముందు రోజు మేము ఫోర్ థర్టీకి అనుకుంటా ఫైనల్లీ ఫిక్స్ అయ్యి ఇచ్చాము క్యాటరింగ్. వాళ్ళు కూడా చాలా మంచిగా అయితే ప్రొవైడ్ చేశారు ఫుడ్. ఇంకా ఉసిరి చెట్టు దగ్గర గౌరమ్మలా ఉన్నాయి. సో వాటిని క్లీన్ చేసేసి అక్కడ ప్రసాదం పెట్టేసి ఇంకా అందరం అయితే ఒక సెల్ఫీ వీడియో అయితే తీసేసుకున్నాము. ఇంకా ఒక్కొక్కరిని ఫస్ట్ మా బావ వాళ్ళ పాపతో స్టార్ట్ చేశారు. తర్వాత వచ్చేసి ఒక్కొక్క చిన్న పిల్లల్ని అయితే వేశారు. ఇంకా అందరినీ వేశారు కదా అని చెప్పేసి పడుకున్న వాగమ్మని కూడా తీసుకొచ్చి నేనైతే వేసేసాను. ప్రతి ఒక్కరికి అందరూ పెద్దవాళ్ళందరూ కూడా ఆశీర్వదించారు. ఇంకా మా అత్త అత్తయ్య వచ్చేసి చిన్నపిల్లల సాంగ్స్ చాలా మంచిగా అయితే పాడుతుంది. సో మా బావ వాళ్ళ కూతురు అయితే ఇంకా అలా స్ట్రక్ అయిపోయి ఉండిపోయింది, సాంగ్స్ చాలా మంచిగా పాడుతున్నారు కదా అని చెప్పేసి. ఇంకా ఒక్కొక్కరు అయితే వెళ్తూ ఉన్నారు. బైక్స్ మీద వెళ్ళే వాళ్ళైతే బైక్స్ మీద వెళ్ళిపోతున్నారు. ఇంకా శనగపప్పు బెల్లం కూడా పంచిపెట్టారు అక్కడ. సో మేమైతే వాగ్దేవికి కానీ కార్తిక్ కానీ చాక్లెట్స్ అయితే పంచిపెట్టాము. మళ్ళీ మాకు కూడా మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి. ఇంకా ఫైనల్లీ ఒకరి తర్వాత ఒకరు పిల్లల్ని తీసుకుని వచ్చి ఉయ్యాలో అయితే వేసేసి ఫస్ట్ తల్లిదండ్రులు ఉంటే వాళ్ళు అక్షింతలు వేసేసారు. తర్వాత వచ్చేసి పెద్దవాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకున్న తర్వాత ఇంకా ఒక్కొక్కరు చొప్పున అయితే ఇంటికైతే బయలుదేరిపోయాము. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఫాలో చేసి అండ్ అలానే కమెంట్ కూడా చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే టూ డేస్ అయితే ఉంటాము. ఎందుకంటే మా బావ వాళ్ళ అమ్మాయికి అయితే పుట్టెంటుకలు అయితే ఇస్తున్నారు. సో ఇంకా మళ్ళీ మళ్ళీ రావడం అవ్వదు కదా అని చెప్పేసి మేమైతే ఉండిపోతున్నాము. మళ్ళీ ఆ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching my channel. Me support ఎప్పుడు కావాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. Bye.